ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే భూమి మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, యూనిఫామ్ తీస్తాం.
ఒక డిఎస్పీగా ఉన్న శ్రీధర్రావు గారు, సార్ వీటిని కంట్రోల్ చేయండి, ఈ విధంగా వారు రాయడం కరెక్ట్ కాదు, అసభ్య పదజాలంతో సంస్కారం లేని వార్తలతోటి వారిని కంట్రోల్ చేయమంటే నేను అసమర్థుణ్ణి, నేను చేయలేను అని చెప్పిన మీదట నేను ఈరోజు మాట్లాడుతున్న ప్రోగ్రాన్ని నాతోటే ఆయన చెప్పారంటే ఈరోజు ఒక డిఎస్పీగా ఉండటం సిగ్గు చేయడం కూడా నేను తెలియజేస్తున్నాను.